Lok Sabha ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలిపే ధ్యేయంగా జవహర్ నగర్లో ఇంటింటికి ప్రచారాన్ని ప్రారంభించిన మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ గత 9 ఏళ్ల పరిపాలనలో జవహర్ నగర్లో చేసిన అభివృద్ధి ప్రజలకు గుర్తు చేశారు. బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లను భయభ్రాంతులకు గురి చేసి కాంగ్రెస్ పార్టీలో బలవంతంగా చేర్చుకున్నారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 5 నెలలు గడవక ముందే దాదాపు 800 నిరుపేదల ఇండ్లను నేలమట్టం చేశారని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజల్లో తీవ్ర ప్రభావం చూపుతుందని, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలవడం ఖాయమని జోస్యం చెప్పారు. 6 గ్యారంటీ పథకాలంటూ మభ్యపెట్టి గద్దెనెక్కి ప్రజలకు ఉపయోగపడే పని చేసిందేమీ లేదని, ఇక ముందు కూడా ఏమీ చేయలేరని బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలని జవహర్నగర్ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జవహర్నగర్ మాజీ మేయర్ మేకల కావ్య, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు భాషవని కొండల్ ముదిరాజ్, కార్పొరేటర్లు, తెలంగాణ ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా జవహర్ నగర్లో మేము పాదయాత్ర ఇంటింటికి ప్రచారం ప్రారంభించుకున్నాము. దానికి మా మాజీ మేయర్ గారు కావ్య గారు, మా పార్టీ ప్రెసిడెంట్ కొండల్ గారు, మా కార్పొరేటర్లు, మా స్థానిక నాయకులు, మా అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇప్పుడే రాగిడి లక్ష్మారెడ్డి గారు కూడా రాబోతున్నారు. ఏది ఏమైనా జవహర్ నగర్లో ఓటు అడిగే హక్కు మాకే ఉంది, బీఆర్ఎస్ పార్టీకి, రాగిడి లక్ష్మారెడ్డికి, మల్లన్నకే. కాంగ్రెస్ కానీ బీజేపీకి కానీ ఎవ్వరికి కూడా ఓటు హక్కు అడిగే లేనే లేదు. ఎందుకంటే మేము ప్రతి రోడ్డు మేమే ఇప్పించినాం, ప్రతి ఇంటింటికి నల్ల కనెక్షన్ మేమే ఇప్పించినాం, ప్రతి ఇంటికి నంబర్ మేమే ఇప్పించినాం. 40,000 ఇండ్లు కట్టించి వాళ్ళకి నంబర్ ఇప్పించి ట్యాక్స్ ఇప్పించిన ఘనత మా కేటీఆర్, కేసీఆర్, మల్లన్న. కాబట్టి ఒకనాడు జవహర్నగర్ ఎట్లుండే గబ్బు వాసన, నీళ్ళల్లో పొల్యూషన్, భూమిలో పొల్యూషన్, గాలిలో పొల్యూషన్, అంతటా కూడా పొల్యూషన్. ఇట్లా నీళ్ళలో చేతులు కడుక్కుంటే పొక్కులు వస్తున్నాయి చేతులు. ఆ సెంటు తీయాల 85 కోట్ల రూపాయలు పెట్టి ఎక్కడ పడితే అక్కడ రిజర్వేర్లు కట్టించి ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇచ్చిన ఘనత మన కేసీఆర్, కేటీఆర్ మనం చూస్తూ ఉన్నాం. రోడ్లు కూడా మొత్తం 200 కోట్లు ఖర్చు పెట్టి ప్రతి గల్లీలా, ప్రతి మెయిన్ రోడ్డు, ప్రతి డబల్ రోడ్డు ఇవన్నీ కూడా నేను మంత్రి ఉన్నప్పుడు మేయర్ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా చేపించినాం. వాళ్ళు ఇవాళ వస్తున్నారు, పాపం మా కార్పొరేటర్లు గుంజుకున్నారు, భయపెట్టి భయాందోళన చేసి వాళ్ళను మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి దాదాగిరి చేసి గుంజుకున్నారు. వాళ్ళు ఇప్పుడు అందులో కాంగ్రెస్లోకి పోయినా వాళ్ళ మనసు నింపడం లేదు. రోజు బాధపడుతున్నారు, రోజు ఏడుస్తున్నారు, అయ్యో మేము ఎందుకు వస్తుంది, మల్లన్న ఉంటే లీడర్ వదిలిపెట్టి ఎందుకు వస్తుందని బాధపడుతున్నారు. నేను కూడా చెప్పిన జర ఓదార్చిన, ఈ Mp election దాకుండా ఆయన ఏం ఫికర్ చేయకు అని చెప్పి. ఎందుకంటే congress చేసింది ఏమీ లేదు. ఇక్కడ ఎంపీ కూడా ఉండే ఆయన, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎంపీ ఉన్నాడు. ఎప్పుడన్నా వచ్చిండా Jawaharnagar? ఒక్కనాడు వచ్చిండా? 6 గ్యారంటీలు అబద్ధాలు చెప్పి అలా ప్రభుత్వంలోకి వచ్చి ఎన్ని బాధలు పెడుతున్నారు, ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు. కేసీఆర్ తిడుతున్నారు అయ్యా. కేసీఆర్ ఇప్పుడు మా అక్కకు మా చెల్లెళ్ళకు 2500 రూపాయలు ఇస్తున్నారు, ఒట్టు తినమను, ఎప్పుడు ఇస్తారో ఒట్టు తినమని చెప్పు. ఇప్పుడు రైతు బంధు ఎట్లయితే 2 లక్షలు ఇస్తున్నారో ఒట్టు తినమని, అట్లా మేము కూడా ఈ అక్కకు 15 ఆగస్టుకి ఇస్తాం, దసరాకి ఇస్తాం, 2500 ఇస్తామని ఒట్టు తినమని. ఇప్పుడు 2000 పోయి 4000 వేస్తాను, అది కూడా ఒట్టు తినమను. మేము 4000 జనవరికి ఇస్తాం, ఫిబ్రవరికి ఇస్తాం. అన్ని మోసం పూరిత మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి రాజకీయంలోకి వచ్చి సీఎం పదవి తెచ్చుకొని మంత్రులంతా వాళ్ళకి అడ్మిషన్ వస్తలేదయ్యా. వాడు ఎట్లా పరిపాలించాలో కూడా తెలుస్తలేదు వాళ్ళకు. ఇదే మా కేసీఆర్ ఉంటే ఒక్క చెరువు ఎండని ఎక్కువ 46,000 చెరువులు మా కేసీఆర్ కలకలలు ఆడిపిస్తే మంచిగా 15 కిలోల చెరువులు, 15 కిలోల చేపలు వస్తుంటే, రోడ్డు పడితే పోయి కేసీఆర్ గొర్రెలు వస్తుంటే ఇవన్నీ కూడా ఎంత ఆనందం. 3.5 లక్షల కోట్ల, 3.5 మెట్రిక్ లక్షల కోట్ల ధాన్యం పండించిన ఘనత, దేశంలోనే అన్నం పెట్టిన ఘనత మన రైతన్నది మన కేసీఆర్. ఇవాళ చూస్తే అంత పొలాలు ఎండిపోతున్నాయి, చెరువులు ఎండిపోయినాయి. congress వచ్చింది, కరువు వచ్చేసింది. ఏడ చూడు కరెంటు పోతుంది, చెరువులు ఎండిపోతుంది, పొలాలు ఎండిపోతున్నాయి, నీళ్ళు వస్తలేవు, కరెంటు పోతుంది. ఎన్ని బాధలు, 4 నెలలనే గిన్ని బాధలు ఉంటే ఇంకా 5 ఏళ్ళు ఎట్లేగుతాం? కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా మా Jawaharnagar సోదరి మా అక్కలకు చెల్లెళ్ళకు ఒకటే మాట చెప్తున్నా, మీరు బీఆర్ఎస్ పార్టీకి వెయ్యండి, మేమున్నాము. ఇంకా 5 ఏళ్ళు నేను ఎమ్మెల్యే ఉంటా, కొట్లాడైనా మీకు అన్ని కూడా ఒక 4 నెలల 800 ఇల్లు కూడా కొట్టిరా వీళ్ళు congress వాళ్ళు వచ్చి. వాళ్ళు నలుగురు లీడర్లు అయ్యారా, నలుగురు లీడర్లు, నలుగురు ఓడిపోయినా కానీ గెలిచిన లెక్కలు తిరుగుతురా వాళ్ళు. నాకు అదే విచిత్రం అనిపిస్తుంది, ఏంది ఇది, నేను గెలిచిన వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళు గెలిచిన వాళ్ళు లెక్కలు తిరుగుతున్నారు, ఇట్లా కూడా కొడుతున్నారు, పేదోళ్ళే కూడా కొడుతున్నారు, గరీబోళ్ళే కూడా కొడుతున్నారు. ఇవన్నీ మానుకోవాలంటే తప్పకుండా మీరు మళ్ళా బీఆర్ఎస్కి వెయ్యాలి. మీ అందరికి కూడా మన ఎంపీ ఉంటాడు, ఎమ్మెల్యే ఉంటాం, మనమే ఉంటాం. Jawaharnagar ఇప్పటికే ఒక సిటీ మాదిరిగా చేసినాం, ఇంకా కూడా ముందు చేస్తామని మనం చేస్తున్నాం. కారు గుర్తు. జై కేసీఆర్. జై.